సత్య, మా ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది, తను వస్తున్నట్లు. తనకు పాయసం అంటే చాలా ఇష్టం. పాయసం చేద్దాము. ఇంట్లో సేమ్యాలు ఉన్నాయా? రావండి. సరే, బ్రెడ్ ఉందా? బ్రెడ్ హల్వా చేద్దాం.
బ్రెడ్
లేదు కదా, పైన పీసు కింద పీస్ ఏమో ఉంది. ఓకే, సరే. బంగాళదుంప ఉందా?
ఉంది మేడం.
సరే, బంగాళదుంపలు తీసుకురా. బ్రెడ్ ఇలా ఫస్ట్ పీసు లాస్ట్ పీస్ ఉన్నాయి. సో ఈ రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు బంగాళాదుంపను ప్రెషర్ కుక్కర్లో బాగా ఉడికిచ్చాను. మెత్తగా ఉడికిచ్చి వాటి తొక్క తీసేసి మెత్తగా మ్యాష్ చేసుకున్నాను. మెత్తగా చేసేసుకోవాలి మ్యాష్. ఇప్పుడు స్టవ్ పైన పాత్ర పెట్టి అందులో ఒక 2 గ్లాసులు పాలు వేసి బాగా మరిగించుకున్నాను. బాగా మరిగాక అందులో షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని షుగర్ కూడా బాగా అందులో కరిగిపోయాక బాగా మరుగుతున్నప్పుడే మనం మాష్ చేసి పెట్టుకున్నాం కదా potato, అది వేసేసుకోవాలి. అది వేసేసుకొని బాగా కలిగి పెట్టుకోవాలి. మొత్తం potato మాష్ మొత్తం పాలల్లో కరిగిపోయేటట్టుగా కలిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిసిపోయింది కదా potato. ఇప్పుడు ఇందులో మనము వేయించుకున్నాం కదా బ్రెడ్ ముక్కలు, ఆ ముక్కలు వేసేసుకోవాలి. ఆ ముక్కలు వేసుకొని కొంచెం బాగా కలిపి పెడితే అది వెంటనే దగ్గర పడిపోతుంది. అంటే బ్రెడ్ బాగా ఇంకేసుకుంటుంది అనమాట పాలన్నీ. సో దగ్గర పడ్డాక ఎలాచీ పౌడర్ వేసుకున్నాను. ఎలాచీ పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ కతకత అని ఉడికేంతవరకు ఉంచి దించేసుకోవాలి, అంతే. తర్వాత కొంచెం నెయ్యి వేడి చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని అందులో మన దగ్గర ఏవి ఉంటే ఇవి డ్రై ఫ్రూట్స్ అనమాట. నేనైతే ఇవి వేసుకున్నాను. వేసుకొని అందులో వేసేసుకున్నాను పాయసంలో. సో అంతే, రెడీ అయిపోయింది. 5 మినిట్స్లో అయిపోయింది అనమాట రెడీగా. సో టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. మా ఫ్రెండ్ మొత్తం లాగిచ్చేసింది. Thank you so much. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you.